మా ఫ్రెండ్ పావని, వాళ్ళ ఫ్రెండ్ పద్మ, ఇప్పుడు నాకు కూడా ఫ్రెండే.
Hey guys, welcome and welcome back to my channel. Neenumejyothsna. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక 400 సంవత్సరాల క్రితం temple కి అయితే తీసుకెళ్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి temple అయితే చాలా పవర్ఫుల్ temple అండి. ఇక్కడ మనం ఏది కోరుకుంటే అయితే జరుగుతుంది. సో temple నేమ్ వచ్చేసి sri nadi nath Ganesh mandir అనమాట. ఇది మనకి హైదరాబాద్లో జుమ్మెరాత్ బజార్లో ఉంటుంది, బేగం బజార్ దగ్గర. ఈరోజు నేను ఈ temple కి ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను, వచ్చేసేయండి. సో ఆ గణేషుని ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో శ్రీ గణేష్ మహారాజ్కి జై. సో స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే temple వ్యూ అనమాట. temple మనకి అన్ని టెంపుల్స్ లాగానే మనకి ఇక్కడ కూడా అన్నీ అమ్ముతూ ఉంటారు ప్రసాదాలు. ఇంకా ఎవరైనా ఏమైనా పువ్వులు కొనుక్కోవాలంటే పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతున్నారనమాట. ఇక్కడైతే స్వామివారికి మేము గరక తీసుకున్నాము అండ్ అలాగే జిల్లేడు పూల మాల కూడా తీసుకున్నాము. సో గరకను జిల్లేడు పూల మాల సమర్పిస్తున్నాను. నేను, మా ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్ ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడ ముందుగా నందీశ్వరుడి దగ్గర అయితే మనము మొక్కుకోవాలన్నమాట. ఇక్కడ మనం నందీశ్వరుని చెవులో మనం ఏ కోరిక అయితే చెప్పుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. సో ఇక్కడ స్వామివారికి గరికమాల వేశాక అండ్ జిల్లేడు పూల మాల వేశాక నందీశ్వరుడు చెవులో మనం అనుకున్న కోరికలు, మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ చెప్పుకోవాలి. ఆ తర్వాతకి ఇక్కడ టెంపుల్లోకి అయితే వచ్చేసాం. టెంపుల్లో వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉందండి temple. అండ్ చాలామంది వచ్చారు. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. నేనైతే నిజంగా ఇది ఫస్ట్ టైం అనమాట టెంపుల్కి వెళ్ళడం. చాలా పీస్ఫుల్గా అనిపించింది. నాతో పాటు నా ఫ్రెండ్ పావని కూడా వచ్చిందనమాట. పావనియే నాకు ఈ టెంపుల్ని పరిచయం చేసింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తనతో పాటు ఈ టెంపుల్ని విజిట్ చేయడం. ఇక్కడైతే స్వామివారికి 11 ప్రదక్షిణాలు అయితే చేశాము. చేసి స్వామివారిని దర్శించుకొని అలా కాసేపు అక్కడ కూర్చొని ఇంకా అష్టోత్తరం కూడా చదువుకున్నాము, గణపతి అష్టోత్తరం. అది చదువుకున్నాక ఇంకా తీర్థ ప్రసాదం అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాక మాకైతే లడ్డు ప్రసాదంగా ఇచ్చారు. అండ్ అలాగే స్వామివారికి వేసిన గరికమాల అండ్ అలాగే జిల్లేడు పూల మాల కూడా మనకైతే ఇచ్చారనమాట ప్రసాదంగా. అదైతే తీసుకొని వెళ్ళి మేమైతే మా ఇంటి గుమ్మానికి అయితే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది నిజంగా ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిచారనమాట. అయితే 400 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచి ప్రతిరోజు ఇలా స్వామివారికి అలంకారం చేయడం వల్ల క్రమం క్రమంగా విగ్రహం అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చిందనమాట. అది ఇక్కడ పూజారులు కానీ ఇక్కడ మన గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మనకి ఇదే కనిపిస్తుంది. నాకు తెలిసిన విషయం కూడా ఇదే అనమాట. ప్రతి బుధవారం ఇక్కడ అన్నప్రసాదం కూడా ఖచ్చితంగా ఉంటుందండి. సో ఎక్కడెక్కడి నుంచో అయితే భక్తులు అయితే వస్తున్నారు. చాలా క్లౌడ్గా ఉంది. మేము మధ్యాహ్నం టైం వెళ్ళినప్పుడే మాకు అంత రష్గా అనిపించింది. మార్నింగ్ టైం అయితే ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నా ఫ్రెండ్ పావని అయితే ఇద్దరం కలిసి ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. సో అలా కొద్దిసేపు అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాం, మెమరీగా ఉంటుందని. అండ్ అలాగే ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను కాబట్టి నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. సో నేను యాక్చువల్గా వ్లాగ్ అయితే చేద్దామని అనుకోలేదు. కొన్ని క్లిప్స్ నాకు మెమరీగా ఉంచుకున్నాను, క్లిప్స్ అవే అయితే మీకు యాడ్ చేస్తున్నాను. సో అందుకని ప్రాపర్గా అయితే నేను వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. బట్ temple కి సంబంధించిన కొద్దిగా ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు ఇద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయాక, దర్శనం కంప్లీట్ అయ్యాక ఇక్కడైతే కాసేపు అలా కూర్చున్నాము. స్వామివారి విగ్రహం ఇదేనండి, మీరు అందరూ కూడా దర్శించుకోండి. ఆ గణనాథుని కృపా కటాక్షములు ఎప్పుడు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి temple అనమాట. సో ఇక్కడ కూడా ప్రదక్షిణాలు చేసి భక్తులందరూ వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు స్వామివారికి అడుగుతూ ఉంటారు. సో నేను కూడా ఇక్కడ ప్రదక్షిణాలు చేసి అయితే కాసేపు స్వామివారిని దర్శించుకున్నాను. ఇంకా ప్రదక్షిణాలు అన్నీ కంప్లీట్ అయిపోయాక మనమైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకోవడానికి అయితే అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో జనాలు వస్తూనే ఉన్నారండి, భక్తుల రద్దీ ఎప్పుడు 20 అంటే బుధవారం రోజు మాత్రం ఎక్కువసేపు అయితే టైమింగ్స్కి మనకి ఎలా ఉంటుంది. ఇక్కడైతే హోమం కాల్చినట్టున్నారు మార్నింగ్. సో అదైతే మా ఫ్రెండ్ అయితే బొట్టు పెట్టుకుంటుంది, ఇంకా నాకు కూడా పెట్టేసింది అనమాట. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ముడుపు కడతారనమాట. మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముడుపుల రూపంలో అక్కడ కట్టుకుంటారు. ఈ టెంపుల్లో వచ్చేసి మెయిన్గా స్వామివారికి మన కోరిక నెరవేరాక బెల్లం అయితే సమర్పిస్తారు. మన తాహతకి సంబంధించి ఉంటుందన్నమాట. ఎంత బెల్లం సమర్పించుకునేదాన్ని మనం మొక్కుకున్న దాన్ని బట్టి ఆ బెల్లాన్ని నేరుగా గోశాలకైతే పంపిస్తారు. ఆ గోవులకి ఆహారంగా అయితే ఆ బెల్లాన్ని సమర్పిస్తారు. అలా ఇక్కడ temple ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మేము మొత్తం కంప్లీట్ చేసుకొని, దర్శనం కంప్లీట్ చేసుకొని అన్నప్రసాదం కూడా తినేసి ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము.
పడని మా ఫ్రెండ్ పావని, మీ పేరేంటండి? పద్మ. పద్మ. పావని వాళ్ళ ఫ్రెండ్ పద్మ.
ఇప్పుడు నాకు కూడా ఫ్రెండే.
మొత్తానికైతే స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా అయితే మేమైతే ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. నాకు తెలిసిన విషయాలు ఈ temple గురించి అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఇంకా ఈ temple గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.